నేను చేసిన మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hello అండి, ఇవాళ మా ఇంట్లో మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ ఆలుగడ్డ, క్యారెట్, టమాటా, క్యాప్సికమ్, కాలీఫ్లవర్ ఇవన్నీ వేసి కూర చేసుకుంటున్నా నేను. ఫస్ట్ కూరగాయలన్నీ కడిగి పెట్టుకొని ఆలుగడ్డ, క్యారెట్ మరి పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా ఇట్లా ముక్కలు కోసుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసి ఒక 5 నుంచి 6 నిమిషాలు అయితే ఉడికించుకున్నా నేను. అవి ఉడుకుతున్నప్పుడే ఇంకో స్టవ్ వెలిగించి దాని మీద మూకుడు పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే నేను నూనె వేసుకున్నా. వేసుకొని నూనె వేడైన తర్వాత ఆవాలు అవి కొంచెం చిటపటలాడిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఇవి వేసి వేయించుకొని దాంట్లో ఒక 5 పచ్చిమిరపకాయలు మధ్య కట్ చేసి వేసుకున్నా. అవి కొంచెం వేగిన తర్వాత అల్లం ముద్ద వేసుకొని పచ్చివాసన పోయిన దాకా వేయించుకొని దాంట్లోనే కొంచెం పసుపు 1.25 టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నా. తర్వాత కరివేపాకు చిన్నగా కట్ చేసుకొని వేసుకొని అవి వేగిన తర్వాత క్యాప్సికమ్, కాలీఫ్లవర్ వేసుకొని మంచిగా కలుపుకొని దాంట్లో కారం 1.5 టేబుల్ స్పూన్ వేసుకున్నాను నేను. వేసుకొని మంచిగా కలుపుకొని అందులో ఇప్పుడు ఈ క్యారెట్ ఆలుగడ్డ ఉడికించిన కదా, అదే వాటర్ అందులో పోసిన ఒక 3 గంటల నీళ్ళు పోసి ఆ వాటర్తోనే ఉడికించిన. టమాటా వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొకసారి ఉడికించుకుందాం. ఇంకొక 2-3 నిమిషాలు పెట్టి తర్వాత తీసి ఒకసారి కలుపుకొని చూద్దాం ముక్కలు ఉడికినాయా లేదా ఒకసారి చూసుకోవాలి. క్యాప్సికమ్, టమాటా ఉత్తగానే ఉడికిపోతాయి కానీ కాలీఫ్లవర్ ఉడికిందా లేదా చూసుకోవాలి. ఒకసారి మూత పెట్టి మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి వాటర్ అన్నీ ఇనికిపోయినాయి చూసిండ్రా, వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోయినాయి. ఒకసారి కాలీఫ్లవర్ ఉడికిందంటే ఇంకా ముక్కలు ఉడికిపోయినట్టే. కాలీఫ్లవర్ ఉడికింది.
మనం గంటతో ఇట్లా అంటే అది కట్ అయిందంటే ఉడికిపోయినట్టే. ఆ తర్వాత ఉడికిన క్యారెట్, ఆలుగడ్డ ముక్కలు ఈ కూరలో వేసుకొని ముక్కలన్నీ మొత్తం కూరలో వేసుకొని మంచిగా కలుపుకుందాం. కారము అంతా ముక్కలకు పట్టేటట్టు కలుపుకుందాం. అన్ని ముక్కలకు కారం అంతా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లో ఆ ముక్కలకు సరిపడినంత ఉప్పు వేసుకుందాం. నేను ఒక 3 స్పూన్లు వేసుకున్న ఉప్పు. ముక్కలు చాలా ఉన్నాయి కాబట్టి పడుతుంది. ఉప్పు వేసుకున్న తర్వాత ముక్కలన్నీ మంచిగా కలుపుకొని దాంట్లో నేను కొంచెం షుగర్ కూడా వేస్తాను, కొద్దిగా 1.5 స్పూన్ పంచదార వేసుకున్నా. ఒక ఈ కప్పుతోటి ఒక సగం కప్పు నేను స్వీట్ కార్న్ కూడా తీసుకున్నా. మంచిగా కడిగి ఈ ఆలుగడ్డ క్యారెట్ ఉడికించినాం కదా, ఆ నీళ్ళలోనే వేసిన. ఎందుకంటే మనం డీప్లో పెడతాం కదా స్వీట్ కార్న్, బాగా గట్టిగా ఉంటాయి. కొంచెం వేడి నీళ్ళల్లో వేస్తే మెత్తబడతాయి అన్నమాట. చల్లదనం అంతా పోయి మామూలు స్టేజ్కి వచ్చేస్తాయి అవి స్వీట్ కార్న్. అప్పుడు ఆ కార్న్ అన్నీ అందులో వేసి నేను ఆ నీళ్లు మాత్రం పారబోయలేదు, పక్కన పెట్టుకున్నా. ఆ స్వీట్ కార్న్ అన్నీ మొత్తం మంచిగా కలిపేసుకొని మొత్తం కూరలో మొత్తం కలిసేటట్టు స్వీట్ కార్న్ వేసి కలుపుకోవాలి. మొత్తం మంచిగా కలిసిన తర్వాత మూత పెట్టి కాసేపు ఉడికించుకుందాం ఒక 5 నిమిషాలు, ఎందుకంటే స్వీట్ కార్న్ వేసినాం కదా. ఒకసారి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే ఆ కార్న్కి కూడా ఉప్పు కారం పడుతుంది. తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మంచిగా అందులో గరం మసాలా ఒక 2 స్పూన్లు వేసుకున్న గరం మసాలా. తర్వాత ధనియాల పొడి ఒక 2 స్పూన్లు వేసుకున్నా. నేను గరం మసాలా ఎంటీఆర్ గరం మసాలా వాడతా. అది ఎక్కువ ఘాటు ఉండదు, కారం ఉండదు, బాగుంటుంది. మామూలుగా vegetable బిర్యానీ చేసుకున్న, ఫ్రైడ్ రైస్ చేసుకున్న నేను అదే మసాలా వాడతా ఎందులోకైనా, వేరే గరం మసాలా ఏం వాడను. ఇదైతే మామూలుగా మంచి మాకు సరిపోయే అదిగా ఉంటుంది, కారం ఉంటుంది, ఎక్కువ కారం ఉండదు, ఘాటు ఉండదు. అంతా కలుపుకున్న తర్వాత ఒక 3 చెంచాల నెయ్యి వేసుకున్న పైనుంచి నేను. ఇంకా మీరు కావాలంటే ఒక గుప్పెడు జీడిపప్పు ఒక అరగంట నానబెట్టుకొని మంచిగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పైనుంచి వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అయిపోయింది. నెయ్యి వేసుకున్నాం కదా, మంచిగా దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని పెట్టుకుంటే అయిపోయినట్టే.